Praise lord అందరికీ. రండి వాక్యంలోకి వెళ్దాం మనము. యోహాను నైన్టీన్ చాప్టర్ వర్డ్స్ థర్టీ. నేనైతే హిందీలో చదువుతాను, మీరు మీరు తెలుగు బైబిల్లో మీరు చూసుకోవచ్చు. और जब यीशु को सराका दिया गया तो कहा, पूरा हुआ, और झुककर प्राण को त्याग दिया. యేసు ప్రభు తండ్రి పనిని పూర్తిగా చేసి ఆయన ప్రాణాన్ని వదిలేసినాడు. చదవబడిన వాక్యంతో దేవుడు మనతో మాట్లాడునుగాక. రండి మనం ప్రార్థన చేసుకుందాం. प्यारे प्रभु जी, धन्यवाद, स्तुति और बड़ाई के साथ आपके चरणों में आते हैं। समय दिया, धन्यवाद देते हैं। पढ़े गए वचन पे आशीष करे, हमसे बात करे, हमारी कमी घटियों को पूरा करे और आप ही के नाम पर जी महिमा करने के लिए सहायता और मदद करे। आपकी इच्छा के अनुसार ठीक रीति से चढ़ने बढ़ने के लिए प्रभु जी आप हमारी सहायता और मदद करें। प्रभु यीशु मसीह को लोग जान सके, इंकरेज हो सके, लोग आगे बढ़ सके, प्रभु जी सहायता और मदद करें। प्रार्थना विनती को प्रभु यीशु मसीह के नाम से मांगते हैं, आमीन। యోహాన్ నైన్టీన్ థర్టీ వర్డ్స్ నేను చదివినాను. థర్టీ వర్డ్స్లో ఇలా రాయబడింది, తండ్రి నువ్వు ఇచ్చిన పని పూర్తిగా అయింది అని చెప్పి యేసయ్య తల కిందిని కింద పెట్టి ఆయన ప్రాణాన్ని వదిలేసినాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిండు నీకోసం నా కోసం. యేసయ్య ఈ లోకానికి వచ్చిండు నీకోసం నా కోసం, ఆయన ప్రాణం ఇయ్యడానికి వచ్చిండు. నీ పాపాలని నా పాపాలని ఆయన మీద వేసుకోవడానికి వచ్చిండు. మీకు నాకు వచ్చే శిక్షని, ఆ శిక్షని యేసయ్య అనుభవించినాడు. ఎందుకు? ఎందుకంటే నిన్ను నన్ను ఆయన ప్రేమిస్తున్నాడు. నిత్య జీవితానికి వారసుడు చేయడానికి యేసయ్య నీ కోసం నా కోసం ఆయన సిల్వ మీద రక్తాన్ని కార్చిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు Good Friday, ఈరోజు శుభ శుక్రవారం. చాలామంది అంటారు ఇది యేసయ్య యేసయ్యని చాలామంది చంపేసినారు కదా, యేసయ్య సిల్వ మీద రక్తాన్ని కార్చిండు కదా, యేసయ్య ఆ రోజు చనిపోయిండు కదా, ఇది Good Friday ఎలా అవుతుంది అని, ఎందుకు మీరు Good Friday అంటారు అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఎందుకు Good Friday అంటాము అంటే, ఎందుకంటే యేసయ్య మన కోసం, అంటే నీ కోసం నా కోసమే ఈ లోకానికి వచ్చిండు.
నీకోసం నా కోసము ఆయన ప్రాణం ఇయ్యడానికే వచ్చిండు. నీకోసం నా కోసము ఆయన రక్తాన్ని కార్చడానికి వచ్చిండు. నీ పాపాలని నా పాపాలని ఆయన మీదే వేసుకున్నాడు. నీకు నీ నీకు వచ్చే శిక్షని అది ఆయన ఆయననే యేసయ్యనే భరించిండు. అందుకే యేసయ్య మనకొచ్చే శిక్షని అది ఆయన భరించిండు. అందుకే ఇది మాకు గుడ్ న్యూస్. అందుకే మేము అది Good Friday అంటాం. ఎందుకంటే మంచి శుక్రవారం ఎందుకు అంటే మనకి నిత్య జీవితానికి వారసుడు చేయడానికి ఆయన ఆయన ప్రాణాన్ని ఇచ్చిండు, బలి అయినాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అందుకే మనం Good Friday అంటాం, మంచి శుక్రవారం ఈరోజు. ఎందుకంటే యేసయ్య మన కోసం మార్గము, జీవము, సత్యము, జీవము ఆయననే అయి ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, చాలామంది అనుకుంటారు యేసయ్య ఈ లోకానికి వచ్చిండు, ప్రాణాన్ని ఇచ్చిండు. అసలు యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చిండు? ఆయన ప్రాణం ఇచ్చే అవసరం ఏముంది? అసలు యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చిండు అని చాలామందికి తెలియదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, వాక్యంలో ఇలా రాయబడింది, మనము ఈ లోకంలో, ఈ లోకము మనది కాదు. ఫస్ట్ ఈ లోకంలో మనం అందరము యాత్రికులం, ప్రయాణం చేస్తున్నాము. ఈ లోకంలో మనది ఏది రాదు, ఏది కూడా రాదు మనతో పోయినప్పుడు. ఈ లోకంలో మనం ప్రయాణం చేస్తున్నాం, మనము యాత్రికులం మనం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ప్రతి ఒక్క మనిషి ఖచ్చితంగా పుడతాడు. ఈ పుట్టినప్పుడు ఈ లోకంలో జీవిస్తాడు. తర్వాత ఏదో ఒక రోజు ఆయన చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఎక్కడ పోతాడు? రెండే రెండు దారులు ఉన్నాయి. ఒకటేమో పరలోకం, ఇంకొకటేమో నరకం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఒకవేళ మన జీవితం పాపంలో ఉంటే, పాపంలోనే తిరుగుతుంటే, పాపమే చేస్తుంటే, ఒకరోజు మనం చనిపోతే పోయేది ఎక్కడ? నరకానికి వెళ్ళిపోతాం. యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చిండు అంటే నీకు నాకు ఆ నరకంలోకి పోకుండా ఆపడానికే యేసయ్య మన కోసం ఈ లోకానికి వచ్చి వచ్చిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, యేసయ్య ఎవరు అంటే యేసయ్య నీ కోసం నా కోసం ఆయన గొర్రెలాగా వచ్చిండు, అంటే బలి ఇయ్యడానికి వచ్చిండు. వాక్యంలో ఉంది, ఇదిగో లోక పాపంని మోసుకుపోతున్న దేవుణ్ణి గొర్రె పిల్ల. అంటే గొర్రె పిల్లలాగా ఈ లోకానికి మన కోసం వచ్చిండు. మన మనం అవ్వాల బలి, కానీ యేసయ్య మన కోసమే బలి అయినాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, పాతకాలంలో మనం చూస్తాం, ఇజ్రాయేలీలు యూదులు ఎప్పుడన్నా ఏమైనా పాపం చేసినప్పుడు వాళ్ళకి పాప క్షమాపణ ఎలా దొరుకుతుండే? పాప క్షమాపణ ఎలా దొరుకుతుండే అంటే, వాళ్ళు ఒకవేళ ఎవరైనా మన మనిషి పాపం చేస్తే వాళ్ళు ఫస్ట్ ఏం చేయాలంటే ఒక గొర్రె పిల్లని తీసుకొని రావాలా. ఆ గొర్రె పిల్ల రక్తాన్ని ఎప్పుడైతే బలి ఇస్తారో, రక్తాన్ని కారుస్తారో అప్పుడే ఆ పాపం, ఆ రక్తం వల్లనే వాళ్ళకి పాప పాప క్షమాపణ దొరుకుతుండే. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దీంట్లో ఒక కండిషన్ ఉంటుండే. ఏంటంటే గొర్రె పిల్లని వెతికినప్పుడు ఆ గొర్రె పిల్ల గొర్రె పిల్ల ఫస్ట్ బోన్ అయి ఉండాల. ఆ గొర్రె పిల్ల నరుడు గొ గొర్రెపిల్ల ఉండాలా, అంటే బాయ్ గొర్రెపిల్ల ఉండాలా. రెండోది, ఆ గొర్రెపిల్లకి ఎలాంటి రోగం కూడా ఉండొద్దు. ఆ మూడోది, ఆ రో రో ఆ గొర్రెపిల్లకి ఎలాంటి పాపంతో సంబంధం ఉండొద్దు, అంటే నిర్దోషమైన గొర్రెపిల్ల ఉండాలా. ఎప్పుడైతే వాళ్ళు వెతుకుతారు ఇట్లాంటి గొర్రెపిల్లని, అప్పుడే వాళ్ళు తెచ్చి బలి ఇస్తారు. ఆ బలితోనే రక్తం ఇస్తారు. ఆ రక్తమే మన పాపాన్ని క్షమిస్తాయి. ఆ రక్తంతోనే మనం పాపాలు కడగబడతాయి. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, యేసయ్య కూడా ఈ లోకానికి నీ కోసం నా కోసం కూడా గొర్రె పిల్లలాగానే వచ్చిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఇంతకుముందు పాతకాలంలో మన పాపాలు క్షమించబడాలంటే కొంచెం కష్టపడాలా. ఎలా? ముందు మన జోబుల డబ్బులు ఉండాలా. ఆ డబ్బు తీసుకుపోయి ఎక్కడైతే గొర్రెలు ఉంటాయి ఆ గొర్రెల వాళ్ళ దగ్గరికి పోవాలా. ఆ గొర్రెల దగ్గరకు పోయి వాళ్ళని అడగాల, ఒక గొర్రె పిల్ల కావాలా అని. అంటే ఎట్లా అంటే అట్లా గొర్రె పిల్లలు తీసుకోలేము మనం. అక్కడ గొర్రె పిల్ల ఫస్ట్ బోర్న్ అయి ఉండాలా, ఫస్ట్ కండిషన్. రెండోది, ఆ గొర్రె పిల్ల బాయ్ అయి ఉండాలా, అంటే నరుడు అయి ఉండాలా గొర్రె పిల్ల. మూడోది, ఆ రోగం ఏ ఎలాంటి రోగం కాలు కానీ చేతులు కానీ ఏది కూడా ఇరిగిపోద్దు, పర్ఫెక్ట్ గొర్రెపిల్ల ఉండాల. ఆ తర్వాత ఆ గొర్రెపిల్ల ఎవరితో సహవాసం చేయొద్దు, ఆ గొర్రెపిల్ల నిర్దోషి పరిశుద్ధంగా ఉండాల. అలాంటి గొర్రెపిల్లని పైసలు ఇచ్చి కొనుక్కొని కొనుక్కున్నాక తర్వాత దేవుని మందిరంకి రావాలా, అప్పుడు అది బలి ఇయ్యాలా, అప్పుడు అది రక్తాన్ని కార్చాలా, అప్పుడు మన పాప క్షమాపణ మనకు దొరుకుతుండే. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఇదంతా మనం చూస్తాం, పాత నిబంధనలో చూస్తాం. డబ్బులు ఇయ్యాలా, గొర్రె పిల్లని వెతకాలా. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ మనం ఇప్పుడు కృపాకాలంలో ఉన్నాము. ఈ రక్షణ మనకు కావాలంటే డబ్బు కట్టే అవసరం లేదు, మనం గొర్రె పిల్లని వెతికే అవసరం లేదు మనం మనం ఎందుకంటే యేసయ్య మన కోసం ఆయన అన్నీ చెల్లించేసిండు. యేసయ్య మన కోసమే ఈ గొర్రె అయి ఈ లోకానికి వచ్చిండు. ఇంతకుముందు మన పాప క్షమాపణ కావాలంటే మనమే ఒక గొర్రెని పోయి వెతుక్కోవాలా, కానీ ఈ గొర్రె నీకు నాకు వెతుక్కుంటా మన కోసం వచ్చింది, ఈ లోకానికి వచ్చింది. వాక్యంలో ఉంది, దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించిండు, ఆయన ప్రియ కుమారుణ్ణి నీ కోసం నా కోసం ఈ లోకానికి పంపించిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, యేసు ప్రభు కూడా నీ కోసం నా కోసం గొర్రెలాగా ఈ లోకానికి వచ్చిండు. నీ కోసం నా కోసం ఆయన పరిశుద్ధమైన జీవితంని జీవించిండు. నీ కోసం నా కోసం ఆయన కాల్చేతుల్ని కూడా బాగా పెట్టుకున్నాడు. నీ కోసం నా కోసం ఆ మరియ గర్భంలో కూడా ఫస్ట్ పుట్టి అయి వచ్చిండు. ఎందుకంటే గొర్రె పిల్ల ఫస్ట్ బోర్న్ అయి ఉండాలా. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవుడు ఈరోజు ఈ వాక్యంతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యేసయ్య ఈ లోకంని ఎంతో ప్రేమించిండు. యేసయ్య నీ కోసం నా కోసమే ఈ లోకానికి వచ్చిండు. యేసయ్య నీ పాపంని నా పాపాన్ని క్షమించడానికే ఆయన రక్తాన్ని కార్చిండు. యేసు ప్రభు నీ కోసమే నా కోసమే ఆయన సిలువని ఎత్తిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మూడో దినం తిరిగి లేచిండు మన కోసమే. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఎందుకంటే చనిపోయిన తర్వాత ఎలా అయితే పుట్టినప్పుడు ఈ లోకంలో మనం జీవిస్తాం, ఈ లోకంలోనే జీవిస్తాం. ఒకవేళ చనిపోయిన తర్వాత కూడా మనం ఎక్కడ పోతాం, అది ఇంకొకటి ఉంది. అందుకే యేసయ్య మనందరికీ ఎవ్వే ఏ ఆత్మ కూడా, ఒక్క మనిషి కూడా నరకానికి పోవద్దు, ఒక్క మనిషి కూడా నరకానికి పోవద్దనే ఈ లోకానికి యేసయ్య వచ్చిండు. ఎందుకంటే వాక్యంలో ఉంది, మార్గము సత్యము జీవము నేనే అయి ఉన్నాను. ఎలా? ఒకవేళ మనము ఒకవేళ నమ్మితే ఆయన యేసయ్య ఈ లోకానికి మన కోసమే వచ్చిండు అంటే అప్పుడే మనము రక్షణ పొందుతాము. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, రోమా పది అధ్యాయంలో ఏం రాయబడిందంటే, ఒకవేళ నువ్వు విశ్వాసం ఉంచితే యేసయ్య నిన్న రక్షకుడు అని నీ నోటితో ఒప్పుకుంటే, నీ నోటితో ఒప్పుకుంటే యేసయ్య నా కోసం నా పాపాల కోసమే ఆయన చనిపోయినాడు అని ఎప్పుడైతే నీ నోటితో ఒప్పుకుంటే, ఎప్పుడైతే నీ నోటితో ఒప్పుకుంటావు యేసయ్య నా కోసమే రక్తాన్ని కార్చిండు అంటే నీ నోటితో ఎప్పుడైతే ఒప్పుకుంటావు, నీ నోటితో ఎప్పుడైతే ఒప్పుకుంటావు ఆయన నా నాకు వచ్చే శిక్ష ఆయన మీద భరించి తీసుకున్నాడు అని ఎప్పుడైతే నీ నోటితో ఒప్పుకుంటావు అప్పుడే నువ్వు రక్షణ పొందుతావు. ఎప్పుడైతే ఈ ప్రార్థన మనం చేస్తావు, ప్రభువా నువ్వు నా కోసమే లోకానికి వచ్చినావు, నా కోసమే రక్తాన్ని కార్చినావు, నా కోసమే బలి అయినావు, నా పాపాలని నీ మీద దీ మోసేసుకున్నావు, అన్నీ తీసుకున్నావు నువ్వు అని నా కోసమే అని ఎప్పుడైతే మనం నాలుకతో మనం నోరుతో మనం ఒప్పుకుంటామో యేసయ్య మన పాపాల్ని క్షమిస్తాడు, పరిశుద్ధంగా చేస్తాడు, నీతిమంతుడుగా చేస్తాడు. ఒకప్పుడు మనం చనిపోయినా కూడా ఆయనతో పాటు యుగ యుగాని వరకు ఆయనతో ఉంటాం, నిత్య జీవితానికి వారసుడు అయిపోతాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఒక్క ప్రాణం కూడా నశి నశించిపోవడానికి యేసయ్యకి ఇష్టం లేదు. ఈరోజు యేసయ్య నిన్ను నన్ను కూడా పిలుస్తూ ఉన్నాడు, ప్రేమతో పిలుస్తున్నాడు. ఈ లోకంలో రాజాది రాజా, ప్రభువుకు ప్రభు, పరలోకంలో ఆయన సింహాసనం ఉంది. ఆయన అది అంతా వదిలేసి ఈ లోకంలోకి నీ కోసం నా కోసమే వచ్చేసిండు అంటే నిన్ను నన్ను ఆయన ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఆయన ప్రేమ మన మీద ఎంత ఉంది అంటే ఆయన ప్రాణాన్ని కూడా మన కోసము ఇచ్చేసినాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ పాపాలు క్షమించబడ్డాయా? నువ్వు నీ నోరుతో ఒప్పుకున్నావా నేను పాపిని అని? యేసయ్య ఈ లోకంలో నా కోసమే వచ్చిండు అని నువ్వు నమ్ముతున్నావా? ఒకవేళ నమ్మినట్టుగా అయితే మోకరించి ప్రార్థన చేయాలా, ప్రభా నన్ను క్షమించు, నేను పాపిని, చాలా పాపాలు చేసుకుంటూ వస్తున్నాను, పాపం చేసినప్పుడు అసలు భయపడతలే నేను ప్రభా, నన్ను దయచేసి క్షమించు ప్రభా, నీ రక్తంతో కడిగి నన్ను శుద్ధి చెయ్యని ఒక్క ప్రార్థన చేస్తే యేసయ్య మన పాపాలని క్షమిస్తాడు, శుద్ధి చేస్తాడు. తర్వాత చనిపోయిన తర్వాత కూడా మనము నిత్య జీవితానికి వారసుడైపోతాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ప్రతి ఒక్క మనిషి ఈ లోకంలో పుట్టడం అది ఎంతో నిజం. పుట్టినప్పుడు ఈ లోకంలోనే బతకడం కూడా ఎంతో నిజం.
కానీ తర్వాత ఏదో ఒక రోజు చావడం కూడా ఎంతో నిజం. ఈ లోకంలో పుట్టినప్పుడు ఈ లోకంలోనే బతుకుతాం, చనిపోయిన తర్వాత మనం ఎక్కడ పోతాం? రెండే ఉన్నాయి, ఒకటి పరలోకం, ఒకటి పాతాళం. పాపంలో జీవిస్తే, పాపంలోనే జీ జీవిస్తే, పాపమే చేసుకుంటూ ఉంటే ఒకరోజు చనిపోతే నరకానికి వెళ్ళిపోతాం. ఒకవేళ నువ్వు కూడా పాపం చేసినట్టుగా అయితే, పాపంలోనే జీవిస్తున్నట్టుగా అయితే ఈరోజు యేసయ్య నీకు నాకు అవకాశం ఇస్తున్నాడు. యేసయ్య నీ కోసం నా కోసమే ఆయన ప్రాణాన్ని ఇచ్చిండు. యేసయ్య నీ కోసం నా కోసమే ఆయన బలి అయినాడు. నీ పాపాలు నా పాపాలు ఆయన ఆయన మీద వేసుకున్నాడు. ఎందుకు? ఎందుకంటే నిత్య జీవితానికి వారసుడు చేయడానికి. మోకరించి మన నోరుతో మనం ఎప్పుడైతే ఒప్పుకుంటాం, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో కడుగు, నేను నమ్ముతున్నాను నువ్వు నా కోసమే ఈ లోకానికి వచ్చినావు, నా కోసమే ప్రాణం ఇచ్చినావు, నా కోసమే రక్తం కార్చినావు, నాకు నిత్య జీవితానికి వారసుడు చేయడానికి ప్రభువా నువ్వు ఈ లోకానికి వచ్చినావు కదా ప్రభువా. ఎప్పుడైతే మనం ఈ ప్రార్థన చేసుకుంటాం, ఒప్పుకుంటాం, యేసయ్య వెంటనే క్షమిస్తాడు, నీతిమంతుడుగా నీకు నాకు చేస్తాడు. యేసయ్య ఈ Good Friday రోజు నీ కోసం నా కోసం ప్రాణం ఎందుకు ఇచ్చిండు అంటే మనకి నిత్య జీవితానికి వారసుడు చేయడానికి. అందుకే మనం Good Friday అంటాం, ఎందుకంటే ఇది నాకు నీకు నాకు ఒక గుడ్ న్యూస్ ఇది. God bless you.